525 ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకా 500 ఇస్తేందుకు కూడా సిద్ధంగా మా గవర్నమెంట్ ఉన్నది, మేము కట్టుకుంటాం జనాలం.
trs పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాలలో డబుల్ బెడ్రూమ్ కానీ, అట్లాగనే బీసీ బంధువు కానీ, దళిత బంధువు అని పెట్టారు. మీ గ్రామంలో ఎంతమందికి ఇచ్చారు?
మా గ్రామంలో బీసీ బంధు లేదు, దళిత బంధు రాలేదు, ఏమి రాలే మా కాడికి.
అట్లాగనే సార్, ధరణి, అసలు ధరణిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ధరణిపై అంత బ్రోకర్ అండి, ధరణి వేస్ట్. ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు, పట్టాలు కాక పేద రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ధరణి తీసేస్తేనే దరిద్రం పోద్ది.
అట్లాగనే ఇప్పుడు చాలామందికి రైతు బంధు పల్లె ఏంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు, మేము ఇచ్చిన తెల్లారేస్తాను.
రైతు బంధు ఎందుకు పడలేదండి? రైతు బంధు పడుతూనే ఉంది. ఇప్పుడు నాకు కూడా పడ్డాయి కదా, నేను కూడా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పడుతూనే ఉన్నాయి, అందరికి పడుతూనే ఉన్నాయి. రోజుకు అన్నీ ఒకేసారి పడాలంటే పడతలేవు, కానీ క్రమక్రమంగా అన్నీ పడుతూనే ఉన్నాయి. ఎకరాలు ఎమ్మటి స్టెప్ బై స్టెప్ ఎమ్మటి పడుతూనే ఉన్నాయి. తొందరపడితే ఎట్లా?